శ్రీ సాయిరాం కందుకూరు ట్రాక్టర్ టాప్స్. ఇది మనకి లింగసముద్రం నుండి వచ్చిందనమాట. టాపులు చేయించుకోవడానికి వచ్చింది. స్టీరింగ్ వైరింగ్ చేస్తున్నారనమాట. వీడియో తీసుకుంటానన్నయ్య అని అడిగితే తీసుకోమన్నారు. అందుకని వైరింగ్ వీడియో తీసి పెడుతున్నా. ఎన్ఐ లారీలకి, ట్రాక్టర్లు, బ్లేడ్ బండ్లు, అన్ని వెహికల్స్కి, అన్నిటికీ స్టీరింగ్స్ అన్నిటికీ సంబంధించి అనమాట. వైరింగ్ బాగా చేస్తారు.
ఆ చుక్కల నేగిల దించే నీ శక్తిని యుక్తిగా చూపే నటరాజై నువ్వు రాజై నీ గెలుపే నీలో.
మన పౌండ్రీలోనే వీటికి కూడా చేస్తుంటే మీ అందరి కోసం. వీళ్ళు ఎవరైనా సరే ఈ పని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఇది చూసి నేర్చుకోవచ్చు. బయట చేసుకునే వాళ్ళే కాదు, వైరింగ్ అనేది ఏ ఇనప కమ్మెలకి చేసినా సరే చాలా అందంగా ఉంటుంది అనమాట. మంచిగా నమ్మండి. మనకి పిల్లల ఉయ్యాలు కూడా ఇనపై ఉంటాయి చూడండి కొంతమంది. దానికి కూడా పెయింట్ వేసిన తర్వాత మీరు ఒక్కసారి ఇలా వైరింగ్ చేసి చూడండి. ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యాలనుకునే వాళ్ళు దానికి కూడా ఇదిగో ఇలా వైరింగ్ అనేది అందంగా చుట్టూ ఇనుప కమ్మెలు ఎంత అందంగా కనిపిస్తాయి తెలుసా, కలర్ఫుల్గా.
ఓ స్నేహబంధం చరితల్లే మారాలి నువ్వెళ్ళు మార్గం నీ ప్రతిభే చూపించే ఆ రోజు కోసం ప్రతి అణువు కావాలి.
మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి పెట్టండి వీడియో, నేను కూడా చూస్తాను. ఇదైతే స్టీరింగ్ వైర్ అన్నమాట. మనకి ఇది విజయవాడ దగ్గర దొరుకుతుంది, ఇంకెక్కడ ఈ దగ్గరలో దొరకదు. విజయవాడ దగ్గర ఆర్ఆర్ షాప్స్ అని ఉంటాయి, అక్కడ మనకి మెటీరియల్ అనేది హోల్సేల్ రేట్కే దొరుకుతుంది.
కింద పడుతూ
స్టీరింగ్ వైర్ అని అడిగితే చాలు మనకి ఇస్తారు.
అలలతో పోటీ పడి చేరాలి
ఈ పని చూడండి ఎంత అందంగా చేస్తున్నారు. కానీ నిజానికైతే చూసినంత ఈజీ అయితే కాదు. నేను ట్రై చేసాగా నా వల్ల కాల, ఎందుకంటే అది ఈజీ కాదు, ముళ్ళు జారిపోతాయి. అన్నిసార్లు అయితే నేను ట్రై చేయలేదు లేనది సక్సెస్ అయ్యే సార్లు. మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసుకోవచ్చు.
ఆ బ్రహ్మరాత నీ కాళ్ళు అడుగులతో కాలాన్ని ఆపి లోకాలే పొగిడేలా చూపించు ఘనత.
ఖాళీగా 100, 50 చేజాప అడిగే వాళ్ళకంటే పని చేసుకొని బతికే వాళ్ళే గొప్పోళ్ళు అనేది నా నమ్మకం. అందుకే పని వెతుక్కుంటూ వెళ్ళే వాళ్ళైనా నేను గౌరవిస్తా, కానీ డబ్బులు వెతుక్కుంటూ వెళ్ళే వాళ్ళని నేను గౌరవించలేను.
రమ్మంటున్న రణరంగంలో సిద్ధంగున్న చావో రేవో తేలాలిపుడే డాన్స్.
రామోజీరావు గారు, ఆయన అంటే నాకెంతో అభిమానం. ఆయనకి డబ్బుందని కాదు, ఆయన ఎన్నో వందల మందికి పని కల్పించాడు. వాళ్ళ జీవితాలు వాళ్ళు పోషించుకోవడానికి అవకాశం ఇచ్చాడు. వాళ్ళకి ఒక బతుకు తెరువు అనేది చూపించాడు. 100 రూపాయలు ఊరకిచ్చే వాళ్ళకంటే కూడా 10 రూపాయలు కష్టపడి సంపాదించుకోవడానికి దారి చూపించే వాళ్ళంటేనే నాకు గౌరవం.
చావో రేవో తేలాలిపుడే డాన్స్. సై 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 అంటున్నా, సరదా పడితే రారా కన్నా, సత్తా ఉంటే నాతో చెయ్యరా డాన్స్.
మీరు ఎవరైనా సరే మన దగ్గర ట్రాక్టర్ టాప్ ఏమైనా కుట్టించుకోవాలి అనుకుంటే కింద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి.
నీ చూపనా జర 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 నిప్పుల సెగలే గుండెల్లో రేగగా, చిరతై దూకి చురుకే చూపి నీ వేగం ఆపనా. దిక్కుల్నే ధిక్కరించగా ఆడేస్తా కథకళి, నా నాట్యం చూసి తీరగా నేల చేరదా నిండు జాబిలి. డబ్బొకటే ఉంటే అవ్వదు డాన్స్ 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 డాన్స్, ఎవడబ్బా సొత్తేం కాదు డాన్స్ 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 డాన్స్, ఆ శివుడి తాండవమేరా డాన్స్ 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 డాన్స్, గత జన్మల పుణ్యం లేరా డాన్స్ డాన్స్ డాన్స్. రా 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 రమ్మంటున్నా, రణరంగంలో సిద్ధంగున్నా, చావో రేవో తేలాలిపుడే డాన్స్ గా ఉండాలయ్యో డాన్స్ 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 డాన్స్, దమ్ము రే దమ్ము ఉంటే డాన్స్ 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 డాన్స్, దాసోహం అంటుందయ్యో డాన్స్ డాన్స్ డాన్స్. రా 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 రమ్మంటున్నా, రణరంగంలో సిద్ధంగున్నా, చావో రేవో తేలాలిపుడే డాన్స్.
స్టీరింగ్ వైరింగ్ వర్క్ సాయి. తన ఫోన్ నెంబర్ 9642054351.
ఒకే ఒక జీవితం ఇది, చెయ్యి జారిపోనీకు. మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు కానీకు. కష్టమనేది లేని రోజంటూ లేదు కదా, కన్నీరు దాటుకుంటూ సాగిపోగ తప్పదుగా. అమ్మ కడుపు వదిలిన అడుగడుగు ఆనందం కోసమే ఈ పరుగు, కష్టాల బాటలో కడవరకు చిరునవ్వు వదలకు. నువ్వెవరు నేనెవరు రాసినదెవరు మన కథలు, నువ్వు నేను చేసినవా మన పేరున జరిగే పనులు. ఇది మంచి అని అది చెడ్డదని తూకాలు వెయ్యగలవారెవరు? అందరికీ చివరాఖరికి తుది తీర్పు ఒక్కడే పైవాడు. అవుతున్న మేలు కీడు అనుభవాలేగా రెండు, దైవం చేతి బొమ్మలేగా నువ్వు నేను ఎవరైనా. తలో పాత్ర వెయ్యకుంటే కాలయాత్ర కదిలేలా? నది సంద్రమందు దిగి నిలిచాక ఎదురీదకుండా మునకేస్తా.
నేను నమ్ముకున్న నీ ప్రాణాన్ని అద్దరికి చేర్చవా? పుట్టుకతో నీ అడుగు ఒంటరిగా మొదలైనదిలే, బతుకు అనే మార్గములో తన తోడెవరు నడవరులే. చీకటిలో నిసిరాతిరిలో నీ నీడ కూడా నిన్ను వదలునులే. నీ వారు అనువారెవరు లేరంటూ నమ్మితే మంచిదిలే. చితి వరకు నీతో నువ్వే, చివరంట నీతో నువ్వే. చుట్టూ ఉన్న లోకమంతా నీతో లేనే లేదనుకో, నీ కన్నుల్లో నీరు తుడిచే చేయి కూడా నీదనుకో. లోకాన.